మారుతున్న కాలానికి అనుగుణంగా మనిషి అభిరుచికి తగ్గట్టుగా సమాజంలో ప్రత్యేక గుర్తింపు పొందాలంటే తాము ధరించే దుస్తులు డిజైన్ కూడా దోహదపడుతుంది అనడంలో స్టూడియో నిర్వాహకురాలు సాయి ప్రసన్న పేర్కొన్నారు. గణేష్ నగర్లో నూతనంగా ఏర్పాటు చేసిన పిఆర్ ఫ్యాషన్ స్టూడియో ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత హాజరై ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎంవి రమణ కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ యువత ప్రభుత్వ ఉద్యోగుల కోసం ఎదురు చూడకుండా స్వశక్తితో ఎదిగేందుకు సొంత వ్యాపారాలు చేసుకుంటూ ఆర్థికంగా ఎదగాలని సూచించారు. అనంతరం సాయి ప్రసన్న మాట్లాడుతూ తమ స్టూడియో ప్రారంభోత్సవానికి ఎమ్మెల్యే హాజరు కావడం తమకెంతో సంతోషాన్ని ఇచ్చిందన్నారు. అనంతరం ఎంబీ వెంకటరమణ మాట్లాడుతూ పిఆర్ ఫ్యాషన్ స్టూడియోతో పాటు అంశు మేకప్ అందుబాటులో ఉంటుందన్నారు. డిజైన్ డ్రెస్సెస్ అందించడంతో పాటు బ్రైడల్ సంబంధించిన మేకప్ ఇటువంటి వాటిలో శిక్షణ పొందిన వారు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందని వివరించారు.
ఈరోజు కర్నూలు గణేష్ నగర్ యందు పిఆర్ ఫ్యాషన్ స్టూడియో మా మిస్సెస్ సాయి ప్రసన్న ద్వారా ఓపెన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీమతి శ్రీ గౌ- గౌరు చరితారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆమెకు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. ముఖ్యంగా ఈ యొక్క స్టూడియో ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా మిస్సెస్కి తనకు ఒక మంచి డిజైర్ ఉంది. ఒక ప్రజలకి ట్రెండీగా లేటెస్ట్గా డ్రెస్సెస్ ఇవ్వాలనే కోరికతో కష్టపడి ఒక టూ ఇయర్స్ హైదరాబాద్లో ఆల్ ఇన్స్టిట్యూట్ కోర్సెస్ నేర్చుకొని ఈరోజు తను ఈ విధంగా స్టార్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా తనకు లేడీస్ కావాల్సిన all dresses, I mean blouses, dresses అన్ని పర్ఫెక్ట్ అవుట్ఫిట్టింగ్ ఇవ్వడానికి తను ఆ, ముందుకు వచ్చింది. సో అందరు ఈ ఈ యొక్క స్టూడియో విజిట్ చేసి తమ యొక్క కావాల్సిన డ్రెస్సెస్ మంచి అవుట్ఫిట్ ఎంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. సో కాంబోగా మేము మా సిస్టర్లో వారు ఈ అంశు మేకప్స్ అని చెప్పేసి బ్రైడల్ మేకప్స్ అవన్నీ కూడా చేయడం జరుగుతుంది. సో ఈ సందర్భంగా మీడియా మిత్రులు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ వచ్చేసి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా పేరు ఎంబి వెంకటరమణ, మా missus Sai Prasanna, P R fashion studio, Kurnool.
నా పేరు సాయి ప్రసన్న. ఈరోజు మేము గణేష్ నగర్లో పిఆర్ ఫ్యాషన్ స్టూడియో ఓపెన్ చేశాము. ఆ, దీనికి గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు కూడా వచ్చి ఆ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మాకు గీతారెడ్డి గారు వచ్చి పాల్గొన్నందుకు మాకు సంతోషంగా ఉంది. ఇక్కడ
ఉమ్, సరే.
అన్ all types of customize dresses design చేయబడును. ఉమ్, అ- అందరికీ అందుబాటు ధ- ధరల్లో కూడా ఉంటాయి. ఉమ్, ఆ, ఆన్లైన్ సర్వీసెస్ కూడా ఉంటాయి. ఒకసారి మా స్టోర్కి వచ్చి విజిట్ చేయాలని.
ఏమే- ఏమేమి ఉన్నాయో చెప్పండి.
ఇక్కడ all type of dresses customization చేస్తాము. Mom and daughter combos, blouses, bridal wear అన్ని కూడా, లెహెంగాస్ అన్ని కూడా డిజైన్ చేస్తాము. ఒకసారి వచ్చి స్టోర్ని విజిట్ చేయాలని.
దాంతోపాటు దాంతోపాటు.
దాంతో పాటు అంశు మేక్ ఓవర్స్ కూడా ఉంటాయి. All type of all type of bridal makeups available ఉంటాయి. ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంటుంది. దా- ఒకసారి వచ్చి విజిట్ చేయండి.